అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా కాశీ ప్రయాణంలో ఈరోజు మాకు కొద్దిగా వెసులుబాటు దొరికిందండి. అందుకనే షాపింగ్ అని బయలుదేరాను. కాశీ అనగానే అందరూ చెప్తారు శారీస్ షాపింగ్ చాలా బాగుంటుందని చెప్తారు కదా, అందుకనే నేను కూడా ఈరోజు షాపింగ్కి బయలుదేరానండి. ముఖ్యంగా శారీస్, బెనారస్ శారీస్ ఇవన్నీ బాగుంటాయి అని అంటారు. మేము ఉండటం బెనారస్లోనే స్టే చేసామండి. మాకు ఇచ్చిన హోటల్ బెనారస్లోనే ఉంది. అక్కడైతే చాలా షాప్స్ ఉన్నాయి. ఒరిజినల్ బెనారస్ శారీస్ అని చెప్పి చాలా ప్రైస్ చెప్తున్నారు అనమాట. నాకైతే ఆ చీరల పట్ల, అంటే బెనారస్ చీరల పట్ల అంత మక్కువ ఏమీ లేదండి. కాశీ వచ్చాము అంటే మా వాళ్ళందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు, కాశీలో శారీస్ బాగుంటాయి అంట, మాకు తెచ్చిపెట్టు మాకు తెచ్చిపెట్టు అని అన్నారు. సరే, ఏదన్నా మనం తీర్థయాత్రకు వచ్చినప్పుడు ఏదో ఒకటి తీసుకుంటాం కదా పంచిపెట్టడానికి అన్నట్లు. నేనైతే నా నుంచి ఎక్స్పెక్ట్ చేసేది శారీసే కాబట్టి శారీస్ షాపింగే చేద్దామని అనుకుంటున్నానండి. ముఖ్యంగా ఇవ్వటానికి అనమాట, మా వాళ్ళందరి కోసం అని చెప్పి శారీస్ తీసుకుందామని అనుకుంటున్నాము. మనకి కాశీలో చాలామందిని అడిగిన మీదట చెప్పింది ఏంటంటే, పెద్ద పెద్ద షాప్స్ అవి ఉంటాయి, అక్కడికన్నా కూడాని మీకు దేవాలయం ఆ లైన్ అంతా కూడా శారీసే ఉంటాయి. నార్మల్ పెట్టుబడికి ఇటువంటి శారీస్ అన్నీ కూడా మనకు అక్కడ బాగా దొరుకుతాయి అని చెప్పారనమాట. అంటే ఆల్రెడీ కాశీ వెళ్ళిన వాళ్ళని అడుగుతూ ఉంటాం కదా మనం, ఆ విధంగా నేను సమాచారాన్ని సేకరించాను అనమాట అండి. అలానే మేము ఆ హోటల్ నుంచి ఆటో చేసుకుని కాశీ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చామన్నమాట అండి. అంటే టెంపుల్ వరకు మనకి ఆటోని అలౌ చేయరు, అక్కడ సెంటర్ వరకే అలౌ చేస్తారు. అక్కడ దిగిన తర్వాత ఇక్కడంతా కూడా లస్సీ బాగా ఫేమస్ అండి. మాకేమో ఇక్కడ క్లైమేట్కి కొంచెం ఎక్కువగా వేడి చేస్తూ ఉన్నదనమాట. లస్సీ నాకు ఇష్టం కూడా, అందుకనే లస్సీ తీసుకున్నాం అనమాట అండి. ఇక్కడ సెంటర్లో చాలా షాప్స్ ఉన్నాయి, అట్లానే చాలా రకాల స్వీట్స్ కూడా ఉన్నాయండి. ఈ స్వీట్స్ ఏమి నేను ట్రై చేయలేదు, కానీ లస్సీ మాత్రం తీసుకున్నాము, బాగున్నది. లస్సీ వచ్చి 50 రూపీస్ అండి. కొంచెం కోవా వేస్తున్నారు, తర్వాత కొంచెం మేగడ వేస్తున్నారు. బటర్ మిల్క్లో షుగర్ కలిపి ఉంటుంది లస్సీ అంటే, మీ అందరికీ తెలుసు కదా అది. అలానే ఇక్కడ అందరూ కూడా ఈ పేపర్ ప్లేట్లు కానీ ప్లాస్టిక్ మగ్గులు కానీ ఇటువంటివి వాడకుండా చక్కగా కుండతో తయారు చేసినయే వాడుతూ ఉన్నారు కదా. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఈవెన్ మనం టీ తాగినా కూడా అండి అలాంటి మట్టి దానిలోనే ఇస్తున్నారు, తాగేసి పక్కన పడేయటమే.
బాగున్నది ఇది. ఈ సిస్టమ్ నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఈ లస్సీ తాగిన తర్వాత ఇక నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామండి. అసలు ఈ రోడ్లన్నీ చూడండి ఎంత రష్గా ఉన్నాయో. ఈ సరాసరి నడుచుకుంటూ వెళ్తే గంగాహారతికి వెళ్తామన్నమాట. అయితే ఫస్ట్ గంగాహారతి చూసుకున్న తర్వాత మనం షాపింగ్ చేసుకుందాము అని అనుకున్నాము. ఎందుకంటే గంగాహారతికి టైం అంటే టైమే కదండి. మనం ఆ షాపింగ్కి వెళ్ళాము అని అంటే టైం తినేసేస్తుంది. మనకి ఎంత టైం అవుతుంది అనేది కూడా మనం పట్టించుకోము. కాబట్టి ముందు గంగాహారతికి వెళ్ళిపోదాము అని అనుకున్నాము. ఇదంతా నడుస్తూ ఉంటే మనల్ని అడుగుతూ ఉంటారు, పిలుస్తూ ఉంటారు, మరండి శారీస్ చూడండి, శారీస్ చూడండి అని చెప్పి. అయితే మనకి ఈ రోడ్డు మీద ఉండే ఏమో పెద్ద షాపులుగా ఉన్నాయి కదండి. లోపలికి గల్లీలు గల్లీలుగా ఉండే చిన్న చిన్న గల్లీల్లో అనమాట. లోపలికి వెళ్తే పెద్ద పెద్ద షాపులు అనమాట అండి అవి. కొన్ని కోట్ల వ్యాపారం చేస్తూ ఉన్నారు. నాకు ఆశ్చర్యం వేసింది. అంటే సాధారణంగా మనం ఇట్లా చూసే షాపు అంటే ఒక షాప్ లుక్ కోసం వెతుక్కుంటూ ఉంటాం కదా, అలాగనమాట. అయితే వెళ్ళేటప్పుడు మాత్రం శారీస్ ఏమి ఒకటి రెండు ఆగినా ఏమీ తీసుకోలేదు. ఒక షాప్ మాత్రం నన్ను బాగా ఆకర్షించిందండి. ఇదేంటంటే ఫైబర్తో తయారు చేస్తున్నారంటండి ఇవన్నీను. మనం ఎలివేషన్కి ఉపయోగించడానికి, గార్డెన్లో పెట్టుకోవటానికి ఇట్లా అనమాట. ముఖ్యంగా ఈ షాప్లో అయితే ఎలివేషన్కి రకరకాల వీటిల్ని మ్యూరల్స్ అంటారు కదా, మ్యూరల్స్ని తయారు చేస్తారంట. బై ఆర్డర్ కూడా చేస్తారంట. మనం ఏదన్నా ఫోటో ఇచ్చినా కూడా ఇది కావాలి అంటే చేస్తారంట. అలానే రకరకాల విగ్రహాలు తయారు చేస్తూ ఉన్నారు. నాకు ఇక్కడ బుద్ధుడి విగ్రహం ఒకటి బాగా నచ్చిందండి. కానీ చాలా ఎక్కువ ప్రైస్ ఉన్నాయి, చాలా ఖరీదున్నాయి. మీకు ఐడియా కోసం అని చెప్పి నేను యాజ్ టీజ్గానే పెడుతున్నాను. వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా ప్రైస్ చెప్పారు. ఆ ప్రైస్ ప్రకారం నేను పెట్టేస్తూ ఉన్నాను అనుకోండి వీడియోలో, మీరే చూడండి, మీకే తెలుస్తుంది. 3 ఫీటా ఇది? 3 feet, 3 feet 28,000 అంటండి.
3 feet height. This one is 32.
32.
3.75.
3.75.
Less than 4 feet.
ఇక్కడ చూడండి, ఇలా రకరకాలు ఉన్నాయి. కృష్ణ పరమాత్మవి ఇవన్నీను. రాధాకృష్ణులు కూడా ఉన్నారు. ఆల్మోస్ట్ వెంకటేశ్వర స్వామి ఎంత బాగున్నాడు చూడండి.
Yeah, beside Bhagavan.
పూజా మందిరంలో అసలు ఎలా పెట్టుకుంటే అద్దిరిపోతుంది.
Most of the architecture we see it in Andhra only.
Packing अच्छे packing.
అదిగో అంత హైట్ అండి. అంతది ఎంత ఎంత అన్నారు?
48,000.
45 45,000 అంటండి ఈ వెంకన్న స్వామి.
45.
అసలు సాక్షాత్తు వెంకన్న స్వామి వచ్చి నిలబడినట్లే.
In South style, we have Lakshmi ji also there.
చోట రాధాకృష్ణులు మాత్రం చాలా బాగున్నారు.
Give your business card.
28,000.
You can scan on this. If you have a time, I can show you making process also. We have factory here.
oh సూర్య భగవానుడు. ఇదెంత అండి దీని ప్రైస్?
40,000. 4 feet by 4 feet.
40,000 అండి. 4 feet సూర్య భగవానుడు.
నాకు ఇది బుద్ధుడికి బాగుంది.
ఈ బుద్ధుడైతే 7 feet 65,000 అంటండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
దశావతారాలు కూడా ఉంటాయి. దశావతారం.
ఓహో, దశావతారాలు ఎంత బాగున్నాయి దశావతారాలండి. దశావతారం Set
18,000 set. This is set of 12.
12
Yeah, Dasavatara plus Garud and Hanuman. 18,000.
18,000. చూసారు కండి ఎన్ని రకాలు ఉన్నాయో. అసలు వీటిల్ని చూస్తుంటేనే భలే ఆనందంగా అనిపించిందండి. అది ఇంట్లో పెట్టుకుంటే ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ప్రతిమ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎవరికన్నా పెద్ద పూజా మందిరం ఉంటే అట్లా స్వామిది వెనక పెట్టేసుకుని దిగువన ఒక ప్లాట్ఫామ్ లాగా కట్టించుకుని అక్కడ మనం పూజ ఇవన్నీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది అని అనిపించింది. ఇవన్నీ కూడా ఫైబర్తో తయారు చేసినవి అన్నమాట అండి. ఇవన్నీ కూడా ఫ్రంట్కి మాత్రమే ఉన్నాయండి. మనం ఆర్డర్ ఇస్తే ఫుల్ షేప్ కూడా తయారు చేస్తారంట. అంటే ఇవన్నీ కూడా ఎలివేషన్లో ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్స్కి ఫ్రంట్కి పెడుతున్నారు చూడండి, పైన ఎలివేషన్లో పెడుతున్నారు, ఆ విధంగా ఉన్నాయి. ఇట్లా బయట డిస్ప్లే చేసి ఉన్నాయి. అట్లానే వీళ్ళ వర్క్ షాప్ కూడా పైనే ఉంది అని అన్నారు. చూడండి అని ఆహ్వానించారు. కానీ మాకు గంగాహారతికి టైం అయిపోతుందండి, అందుకని లేదు అని చెప్పేసి మేము బయలుదేరిపోయామన్నమాట. నేనైతే ఏం తీసుకోలేదండి, జస్ట్ నేను చూసినవి మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా వివరంగా రేట్లు కూడా కనుక్కుని చూపించాను అనమాట. మీకు జస్ట్ ఐడియా ఉంటుంది అనే ఉద్దేశంతో. మీకు ఎక్కడన్నా ఈ ఫైబర్వి ఇటువంటివి కనుక మీకు అందుబాటులో ఉంటే కనుక ఒకసారి చూడండి. ఇప్పుడు కొత్తగా కట్టించుకునే ఇళ్ళకి రకరకాల ఐడియాస్ వస్తున్నాయి కదండి, ఆ విధంగా అనమాట మనం ఉపయోగించుకోవచ్చు. ఇక అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ నడుచుకుంటూ ఈ గంగాహారతికి వెళ్ళాం. ఇప్పుడైతే ఇంకా జనాలు బాగా పెరిగిపోయారండి. ఇక్కడ ఆటోలు కానీ లేదా రిక్షాలు కానీ రెండు ఎలో చేయరు అనమాట.
అందరం బై వాక్కే వెళ్ళాలి. ఇగోండి గంగాహారతి దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే వేల కొద్దీ జనాలందరూ నిండిపోయి ఉన్నారండి. కొంచెం దగ్గరగా క్లియర్గా చూడాలి అనుకునే నా కోరిక ఈసారి కూడా తీరదేమో అని అనుకున్నా. ముందు రోజు కూడా బోటుల్లో వెళ్ళామండి, దూరంగా ఎక్కడో చూసాము. అంటే మేము వెళ్ళేసరికి లేట్ అయింది కదా, బోటు దూరంగా పెట్టాడు అనమాట, వెనక్కి పెట్టాడు. ఈరోజు వీలవదేమో అనుకుంటే ఎవరో వచ్చి చెప్పారనమాట, ఈ పైన ఇట్లా చైర్స్ ఉంటాయి, మఠాల పైన చైర్స్ ఉంటాయి, మీరు 100 రూపీస్ ఇస్తే పైకి ఎక్కిస్తాము అని చెప్పారు. ఓకే ఇదేదో బాగానే ఉంది అని చెప్పి 100 రూపీస్ ఇచ్చేసేసి అలా పైకి ఎక్కామన్నమాట. గంగాహారతి చాలా బాగా కంటి నిండా చూసుకున్నానండి. దీనికి సంబంధించిన వీడియో మరొకటి అప్లోడ్ చేస్తున్నాను కదా. ఇక గంగాహారతి అంతా అయిన తర్వాత రిటర్న్ వచ్చేసేటప్పుడు అప్పుడు మన షాపింగ్ సంగతి అప్పుడు చూసుకున్నాను అనమాట అండి. ఇక్కడ షాప్స్ అన్నీ కూడా నైట్ 11 వరకు కూడా ఉంటాయి అంటండి. గంగాహారతి అయ్యేసరికి 7:30, మేము యువతలకు వచ్చేసరికి 7:45 అయ్యిందండి. ఒక్కొక్క షాపు చూసుకుంటూ వెళ్ళాం. మనమేమి ఈ షాపా అని ఎతుక్కుని వెళ్ళక్కర్లేదు, వాళ్ళే ఆ బయట వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారనమాట. రండి రండి అని చెప్పి తీసుకువెళ్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళు అంటారు, మీరు కొనకపోయినా పర్లేదు రండి చూడండి జస్ట్ అని పిలుస్తూ ఉంటారు. ఈ షాప్లో నేను అన్ని నార్మల్ శారీస్ చూశానండి, బాగున్నాయండి శారీస్.
95.
695 అంటండి ఈ టైపు ఇవి. ఇది చూడండి, ఇది 590 అంట, బెనారస్ అని అంటున్నారు. లైట్ కలర్ ఇది వచ్చి 800 అంట.
Yeah, 590.
590 అంట ఈ శారీ అండి.
Very nice piece. Amma, photo no.
ఇదంతా కూడా మొత్తం ఇట్లా డిజైన్ వచ్చింది. ఎంత ఇది?
560.
560, 560 అంట. ఇవన్నీ బెనారస్,
Yeah, Banaras sir.
Banaras పట్టు అంటండి, అంటే fancy Banaras.
Colors
ఇది అనుకోండి ఇలాగ కాటన్లా ఉన్నది. ఇవి బాగున్నాయి.
2-3 colors.
వీటిలో
Many design, many colors.
ఇందులో డిజైన్స్ చూపించండి. ఇందులోవి ఈ వెరైటీ వద్దు.
Variety nice. Photo no.
ఇది కాటన్, Cotton బాగానే ఉంది.
Yeah, cotton.
ఎంత ఇది?
500.
ఇది 500 అంట. అందరూ చెప్పేదేనండి కాశీకి వెళ్తే బార్గెయిన్ చెయ్యాలి అని చెప్పి. నాకు ఇక్కడ మరీ టూ మచ్గా అయితే రేట్లు ఏమీ చెప్పినట్లు అనిపించలేదండి. సో ఎక్కువ తీసుకుంటాను అని చెప్పేసరికి ఈ 590 శారీస్ ఉన్నాయి చూడండి, అవైతే 590 రూపీస్ తీశారు, 500 పడ్డాయి. ఈ శారీస్ అయితే కాటన్వి 400 పడ్డాయండి పెట్టుబడికి కాబట్టి. వీటిల్లోనే ఈ యొక్క 4 రంగులు, ఆ యొక్క 4 రంగులు తీశాను అనమాట. ఈ షాప్లో ఇవే తీశానండి.
ఈ సందులోంచి వెళ్తున్నాం కదా బట్టలు చూడటానికి. ఎక్కడ చూసినా మనకి ఇట్లాగా టెంపుల్సే అండి మొత్తం. మెయిన్ రోడ్లోంచి ఇలా గల్లీలు గల్లీలుగా ఉంటాయి అన్నమాట. ఈ లోపలన్నీ షాప్సే. ఈ లోపల చౌకగా ఉంటాయంటండి, కాస్ట్ తక్కువ ఉంటాయంట, తీసుకెళ్తున్నారు. చూద్దాం. మొత్తం లోన చాలా పెద్ద షాప్ ఉంది, బయటకైతే కనపడలేదు ఏమీను.
మీరు కూడా వెళ్ళి లోపల స్టూల్, లోపల స్టూల్ ఉంది లోపల.
సీరియల్స్ అనుకుంటా. నువ్వు పక్కకుండు.
ఈ షాప్లో నాకు డ్రెస్ మెటీరియల్స్ బాగా నచ్చినాయండి. నాకు డ్రెస్ మెటీరియల్స్ పెద్ద అవసరం లేదు, అందుకనే ఒక 2 డ్రెస్ మెటీరియల్సే తీసుకున్నాను సేమ్వి. ఇవి వచ్చి నాకు 380 పడిందండి ఒక్కొక్కటి. నాకైతే షాపింగ్ బాగానే నచ్చిందండి. మా వాళ్ళందరికీ కూడా నచ్చుతాయి ఈ చీరలన్నీ అని అనుకుంటున్నాను. ఇక నా షాపింగ్ పూర్తి చేసుకుని రిటర్న్ మళ్ళీ బయలుదేరామండి. సెంటర్ వరకు వచ్చి ఈ నడిచే దారంతా వచ్చి అక్కడ మనం మామూలు రిక్షా ఎక్కాలి. రిక్షా ఎక్కిన తర్వాత ఆటో స్టాండ్ వరకు వెళ్తామన్నమాట. ఆటో స్టాండ్ దగ్గర మా పర్సనల్గా ఆటోని అక్కడే ఉంచుకుంటున్నాము. అంటే హోటల్ నుంచి మాట్లాడుకుంటూ ఒకే ఆటోతో వస్తున్నాం కదండి, అతను మా కోసమే వెయిట్ చేస్తున్నాడు. ఈ రిక్షాకి ఏం లేదండి, మనిషికి 20 రూపీస్ తీసుకుంటారు. ఆటోకైతే అక్కడ మా హోటల్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ వెయిట్ చేసి మళ్ళీ హోటల్కి తీసుకువెళ్ళటానికి 600 రూపీస్ తీసుకుంటున్నారండి. సరే మళ్ళీ ఆటోలు వెతుక్కోవటం ఈ పనులన్నీ ఎందుకు, వాళ్ళే తీసుకెళ్తారు కదా అని చెప్పి అట్లానే రెడీగా ఉంచేసుకుంటున్నాం అనమాట. ఇక గంగాహారతి చూసుకుని షాపింగ్ చేసుకుని హ్యాపీగా మా హోటల్కి బయలుదేరామండి.